హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక మంచి వీడియోనే. ఏమంటే మన వాళ్ళకి చాలా రోజులుగా goldలో చాలా డౌట్స్ ఉన్నాయండి. అవన్నీ ఇవాళ క్లియర్ చేసేద్దాం అనుకుంటున్నా. అలానే వరలక్ష్మి వ్రతానికి ఎలా సేవ్ చేసుకోవాలి అని చెప్పబోతున్నానండి. వీడియో బాగుంటుంది చూడండి, సరేనా? నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వదిలేయకుండా ప్లీజ్ వీడియోస్ని చూడండి, సరేనా? కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇక్కడ ఏమంటే బాగా విపరీతమైన గాలులు, వర్షం, మబ్బులు మెరుస్తూ ఉన్నాయండి. మన వైపు ఎలా ఉంది తెలియలా, చెప్పండి కింద కమెంట్స్లో. నిన్న ఈవినింగ్ చూసారంటే అసలు ఎందుకులే కొమ్మలన్నీ పడిపోయినాయండి, అంతా పెద్ద గాలి వచ్చింది. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా, మబ్బులు మెరుస్తూ ఉన్నాయి, తొందరగా వీడియో తీసేసేయాలి. ఇక్కడ ఏమంటే మబ్బులు మెరిసిన ఒక నాలుగు చినుకులు పడినా కూడా కరెంట్ ఆఫ్ చేసేస్తారండి. అందుకని ఏమంటే వరలక్ష్మి వ్రతం దగ్గరకు వచ్చేసింది కదా, ఈసారి తొందరగా వస్తుంది. అంటే ఎప్పుడు ఇంతకుముందు ఆగస్ట్ మాసంలోనే వచ్చేదండి మేము చిన్నప్పుడు, ఇప్పుడు మారి మారి వస్తుంది కదా. ఈసారి కరెక్ట్గా ఆగస్టు సిక్స్టీన్త్న వస్తుంది. ఇంకా టైం చాలా తక్కువగా ఉంది. దీని గురించి నేను ఇంతకుముందే వీడియో చేశాను. ఎప్పుడైనా సరే వరలక్ష్మి వ్రతం అయిపోయింది అనుకోండి, ఆ మరుసటి రోజు నుంచి మనం సేవింగ్స్ అనేది నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి స్టార్ట్ చేయాలి. అప్పుడు వదిలేసి దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టార్ట్ చేసామనుకోండి, పెద్దగా సేవింగ్స్ అనేది ఏమి ఉండవు కదా. అందుకని నేను అప్పుడే వీడియోలో చెప్పేశాను స్టార్ట్ చేయండి అని. మరి ఎంతమంది స్టార్ట్ చేశారో తెలియలేదు, ఒకసారి గుర్తు చేద్దామని చెప్తున్నాను. ఇంకా ఎవరు కొంతమంది చేయకుండా ఉన్నట్లయితే, కొంతమంది చేస్తారు, కొంతమంది చేయకుండా ఉండొచ్చు. కొత్తగా చాలామంది వచ్చారు కదా, వాళ్ళకి గుర్తు చేస్తున్నా. టూ అండ్ హాఫ్ మంత్స్ ఉంది కదా, ఈలోపు మీరు ఏదన్నా వన్ గ్రామ్ అన్నా అట్లీస్ట్ gold coin తీసుకోండి. ఇలా తీసుకోవడం వలన ఏమంటే బెనిఫిట్, అమ్మవారికి పెట్టినట్టు ఉంటుంది పూజలో, మనకి అలా తెలియకుండా ఒక్కొక్క కాయిన్గా మనకు చేరుతూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం, అక్షయ తృతీయ, ఇంకా మంచి మంచి ఫెస్టివల్స్ వస్తాయి. అలాంటప్పుడు కూడా వన్ లేకపోతే టూ ఇలా మన వసతి తగినట్లుగా గ్రామ్స్లో one gram, two gram, three gram ఇలా కాయిన్స్, లేకపోతే ఏదో ఒక ఆర్నమెంట్స్, చిన్న చిన్న కమ్మలు కానీ, అదే వసతిని బట్టండి. మన దగ్గర డబ్బు ఎక్కువగా అంటే కొంచెం పెద్ద వస్తువును కూడా మనం తీసుకోవచ్చు. అలా ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఇయర్లీ మనకి ఇలాంటి ముఖ్యమైన ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కొంత gold అనేది చేరుతూ ఉంటుంది. ఇంతవరకు ఎవరన్నా స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఏమంటే ఈ వీడియో వచ్చేటప్పుడు సిక్స్త్ అవుతుంది కదా, జూన్ సిక్స్త్న ఈ వీడియో వచ్చింది, ఆ రోజు అమావాస్య. ఏం చేయాలంటే మీరు స్టార్ట్ చేయండి. చాలామంది మంచి తిథులు, నక్షత్రాలు, వారాలు చూస్తారు. అవన్నీ చూస్తూ కూర్చుంటే మనం ఏమీ చెయ్యలేము. కొన్ని పనులకి స్టార్ట్ చేయొచ్చు. మీరు మనీని స్టార్ట్ చేయండి. టూ అండ్ హాఫ్ మంత్ ఉంది కదా, ఒక్క గ్రామ్ అన్నా మనం తీసుకోవాలని పెట్టుకోండి. వన్ గ్రామ్ అంటే సెవెన్ థౌజండ్ వేసుకోండి, ఎందుకంటే ఇంకా టూ అండ్ హాఫ్ మంత్ ఉంది, అప్పుడు gold పెరిగిద్దా ఏమైంది తెలియదు. మీరు సెవెన్ థౌజండ్గా వేసుకోండి. సెవెన్ థౌజండ్ని టూ అండ్ హాఫ్ మంత్కి విభజించుకోండి, సరేనా?
ఒక మంత్కి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చొప్పున రెండు నెలలకి ఫైవ్ థౌజండ్ చేయండి. ఇంకా హాఫ్ మంత్ ఉంటుంది కదా, అప్పుడు టూ థౌజండ్ చేయించుకోండి. అలా ప్లాన్ చేసుకోండి. లేకపోతే కొంచెం ఇంకొంచెం ఇందులో తక్కువ అందులో తక్కువ ఇందులో కొంచెం ఎక్కువ పెంచుకుంటారు. ఎలానో చూసి అడ్జస్ట్ చేసి చెయ్యండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ టూ అండ్ హాఫ్ మంత్ మన వేస్ట్ ఖర్చులు పెట్టకూడదు. అన్నిటినీ కొనాలి, ఇవి కొనాలి, అవి కొనాలని ఏమన్నా ప్లాన్ చేసుకుంటే వాటిని వాయిదా వేసేసేయండి. వేసేసి మనం పూజకి తీసుకుందాము, అలా అన్న మన దగ్గర కొంత gold చేరిద్దని చెప్పేసి దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మిగిలిన వాటి మీద ఏమీ చేయకుండా వదిలేసేయండి. తర్వాత టూ అండ్ హాఫ్ మంత్ తర్వాత మనం ఏమన్నా తీసుకోవచ్చులే, ఏమన్నా కొనుక్కోవాలని ప్లాన్ చేసుకున్న వాళ్ళకి చెప్తున్నా, అప్పుడు చూద్దాంలే, ఎక్కడికన్నా వెళ్ళాలంటే అప్పుడు వెళ్ళొచ్చులే అని చెప్పేసి మనీని కొంచెం పొదుపు చేసి కొంచెం జాగ్రత్తగా చిక్కనంగా చేశారంటే వన్ గ్రామ్ gold అన్నా కొనుక్కోవచ్చు. టూ గ్రామ్స్ అంటే మరి మీ దగ్గర మనీ ఉంటే చేసుకోవచ్చు. నేను వన్ గ్రామ్కే చెప్తున్నా. ఇదే కొంచెం కష్టపడాలి కదా, అంటే జాబ్ చేసేవాళ్ళు వాళ్ళందరికీ ఈజీగా ఉంటుంది, హౌస్ వైఫ్ కష్టంగా ఉంటుంది. ఇలా ప్లాన్ చేసుకోండి ఈ వరలక్ష్మి వ్రతానికి. వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో చేస్తాను ఎలా చేసుకోవాలని, అప్పుడు చూద్దాం, సరేనా? ఇప్పుడు ఈరోజు నేను గోల్డ్లో బోల్డ్ డౌట్స్ ఉన్నాయండి. ఎన్ని వీడియోలు పెట్టినా కూడా డౌట్స్ వస్తూనే ఉన్నాయి. అది ఈరోజు క్లియర్ చేద్దాము. gold కొనే ముందు ఒక్కసారి ఈ వీడియో చూసి కొనుక్కోండి మీకు, సరేనా? మంచిగా ఉంటుంది, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఏమంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంది, ట్వంటీ టూ క్యారెట్ ఉంది, eighteen carat ఉందని కదా. ఇప్పుడు మనం ఏ gold కొనాలి, ఏది కొంటే మంచిది? అందరి దృష్టిలో ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది మంచి gold, ప్యూరిటీ అందులోనే కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. అందులో ఎలాంటి కలపడాలు ఏమి ఉండదు. అప్పుడు అది కొనుక్కోవచ్చు కదా మనం, అది కొనుక్కొని చేయించుకుంటే బాగుంటుంది కదా అని చాలామంది అనుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ క్యారెట్ కొనమా, ట్వంటీ టూ క్యారెట్, మొన్న కూడా కమెంట్స్ వచ్చినాయి అని కమెంట్ సెక్షన్లో డౌట్ అడుగుతున్నారు చెప్పండి అని, అందుకే వీడియో చేస్తున్నా. క్లియర్గా క్షుణ్ణంగా అన్ని డౌట్స్ క్లియర్ అయిపోతుంది, ఇంకా మీరు అసలు చక్కగా కొనుక్కోవచ్చు, సరేనండి? అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసేసి డౌట్స్ అడుగు పెడతారు, మీరు అది చెప్పలేదు ఇది చెప్పలేదని అన్నీ ఉంటాయి. అయితే స్కిప్ చేస్తున్నారు కదా, అందువలన తెలియదు, సరేనా? ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి ప్యూర్ gold కాబట్టి చాలా మెత్తగా వెయిట్లెస్గా ఉంటుంది, సరేనా? దాంతో మనం నగలు చేయించలేము. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నగలు చేయించలేము, చేయిస్తే అలానే విరిగిపోతుంది. అందులో ఏమీ లేవు కదా మెటల్స్, ఓన్లీ గోల్డే ఉంది. అందుకని అవి నగలు చేయించడానికి పనికిరావు. అప్పుడు దేనికే పనికిరాదా మరి ఎలా అంటే లేదు, పనికి వస్తుంది. gold కాయిన్గా తీసుకోవచ్చు, gold బిస్కెట్గా తీసుకోవచ్చు. వీటితో నగలు చేయించవచ్చా? కంసాలి వాళ్ళు ఉంటారు కదా ఆచార్లు, వాళ్ళ దగ్గర ఇచ్చి చేయించుకోవచ్చా నగలు చేసే వాళ్ళ దగ్గర అంటే వాళ్ళు కూడా చెయ్యరు. ప్యూర్ గోల్డ్తో వాళ్ళు కూడా నగలు చెయ్యరు. అప్పుడు ఏం చేయాలంటే gold కాయిన్ కొనుక్కోండి, gold బిస్కెట్ కొనుక్కోండి ట్వంటీ ఫోర్ క్యారెట్లో. అయితే ఒకటి ఇన్వెస్ట్మెంట్గా ఉండాలి, లేకపోతే మనం కొన్ని కాయిన్స్ బాగా పోగు చేసుకొని టెన్ ట్వంటీ గ్రామ్స్ పోగు చేసుకొని ఆ తర్వాత ఏం చేయాలంటే షాప్కి వెళ్ళేసి షాప్లో వాళ్ళు ఏ షాప్లో మనం నగలు కొనబోతున్నామో ఆ షాప్లో వాళ్ళకి ఇచ్చేసి ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ దీనికి తగినట్లు అమౌంట్ ఎంత చెప్పండి అంటే ఆ రోజు ఎంత అమౌంట్ అంత ఇస్తారు, ఏమీ తగ్గించరు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఏమంటే మనం ఇదిగోండి ఈ కాయిన్స్ తీసుకొని నగలు ఇవ్వండి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే twenty two carat nine one six rate కూడా సమ్టైమ్స్ వేస్తారు. ఒకసారి నాకు అలా వేసారు, అందుకే చెప్తున్నా, నాకు తెలీదు, నేను గమ్మునుండేసాను. ఆ తర్వాతే నాకు తెలిసింది మనం ఇచ్చింది ట్వంటీ ఫోర్ క్యారెట్ కదా, అయ్యయ్యో ట్వంటీ టూ క్యారెట్ తీసుకున్నామని. అప్పటికే చాలా రోజులు అయిపోయింది, ఏం చేయలే. అందుకని చెప్తున్నా ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ దీన్ని ఈరోజు ఎంత కాస్ట్ అని అడిగి వేయించుకొని మీరు కావాలనుకున్న హారమో వడ్డానమో ఏదో ఒకటి అనుకుంటారు కదా, అది తీసుకోండి, సరేనా. ఇంకోటి వచ్చి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఇది తీసి పెట్టుకో పెట్టుకోవచ్చు. ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి ఎప్పుడు కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అన్నిటికంటే అది కాస్ట్ ఎక్కువ. మనం తీసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు ఒక ఆయన అప్పుడు ఒక ఆయన అలా తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక ఇల్లు కట్టాలో ఒక స్థలం కొనాలనుకున్నప్పుడు మనం అది అమ్మేసేసి ఆ మనీని తీసుకొని ఆ రోజు రేట్ ఎంత అంత ఇస్తారు. ఈరోజు సెవెన్ థౌజండ్ కొన్నాం అనుకోండి, అప్పుడు నైన్ థౌజండ్ కూడా ఉండొచ్చు, మనకి ఇంక్రీజ్ అవుతుంది కదా, ఎక్కువే దొరికిద్ది మనీ. దాన్ని మనం అలా యూజ్ చేసుకోవచ్చు, సరేనండి. ఇలాంటి వాటికి మాత్రమే ఈ ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు డౌట్ క్లియర్ అయింది కదా మీకు, బాగా అర్థం చేసుకున్నారు కదా, ఇలానే ఫాలో అవ్వండి. నెక్స్ట్ వచ్చి twenty two carat. Twenty two carat అంటే నైన్ వన్ సిక్స్ అంటారు, నైన్ వన్ సిక్స్ సెవెన్ అని ఉంటుంది. ఇది వచ్చి ఎలా అంటే వాళ్ళే చెప్పారు కదా నైన్ వన్ సిక్స్ అని ఎంత పర్సంటేజ్ ఉందని. మిగిలిన వాటిని ఏం చేస్తారంటే ఇందులో ఒక నాలుగు మెటల్స్ని కలుపుతారు, కొన్ని మెటల్స్ని కలుపుతారు. అదేమేం మెటల్స్ అని కూడా నేను చెప్తాను. కాపర్, జింక్, సిల్వర్, నికెల్, నాలుగు ఐటమ్స్ని అందులో మెటల్స్ని కలుపుతారు. అందువలన ఏమవుతుంది, ఇప్పుడు మనం వేసుకునే నగలన్నీ గట్టిగా ఉంటాయి కదా. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్లో ఎలాంటి మెటల్స్ కలపకపోవడం వలన విరిగిపోతుంది. ఇందులో ఇవన్నీ కలపడం వలన విరగవు, గట్టిగా ఉంటాయి. అందుకని మనం రోజు వేసుకునే నగలు ఇవన్నీ వచ్చేసి twenty two carat nine one సిక్స్లో చేసినాయి, సరేనండి. ఇప్పుడు ఈ నైన్ వన్ సిక్స్ అనేది వచ్చింది. అంతకుముందు ట్వంటీ టూ క్యారెట్ అని మాత్రమే చెప్పేవాళ్ళు. బాగా బాగా కొన్ని రోజులకి నైన్ వన్ సిక్స్ అని వేయడం స్టార్ట్ చేశారు. ఇది వచ్చి డైలీ యూజ్ చేసే ఆర్నమెంట్స్, ఓకేనా. ఇప్పుడు మనం ఎయిటీన్ క్యారెట్ చూద్దాం. ఎయిటీన్ క్యారెట్ నగలు వచ్చి ఎక్కువగా ఎక్కడ యూజ్ చేస్తారంటే ఫారిన్లో యూజ్ చేస్తారు. ఇది ఎందుకని ఎయిటీన్ క్యారెట్ని కొంటున్నారంటే ఎయిటీన్ క్యారెట్లో చేసే నగలు gold సెవెంటీ ఫైవ్ పర్సెంటేజే ఉంటుంది. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చి ఇప్పుడు నేను ఫోర్ మెటల్స్ చెప్పాను కదా, అవి ఉంటాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అది ఉంటుంది. అప్పుడు ఏమైందంటే ట్వంటీ టూ క్యారెట్ కంటే కూడా ఎయిటీన్ క్యారెట్ gold వైజ్గా చూస్తే తక్కువే, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజే ఉంది. అయితే గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు వెయిట్ వెయిట్ స్టోన్స్ పెట్టి ఏమైనా పెట్టి చేశారనుకోండి అది విరగదు, గట్టిగా ఉంటుంది. ఎందుకంటే ఈ మెటల్స్ ఎక్కువగా కలిసింది కాబట్టి గట్టితనాన్ని ఇస్తుంది. సరేనండి, అర్థమవుతుందా మీకు?
ఎగ్జాంపుల్కి ఏమేమి నగలు, డైమండ్స్, డైమండ్ జ్యువెలరీ మొత్తం ఎయిటీన్ కేలోనే ఇంతకుముందు చేసేవాళ్ళు. ఇప్పుడు ట్వంటీ టూలో కూడా ట్వంటీ టూ క్యారెట్లో కూడా చేయడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు చేసా చూసారంటే ఎయిటీన్ క్యారెట్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే డైమండ్ వచ్చి గట్టిగా ఉంటుంది, వెయిట్గా ఉంటుంది. అలానే వాచెస్ ఉంటాయి కదా, కొంతమంది డైమండ్ స్టోన్ పెట్టి కూడా వాచెస్ చేసుకుంటారు. ఇంతకుముందు మా ఇంట్లో డైమండ్లోనే వాచ్ ఉండేది. మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ అమ్మాయి వచ్చి లండన్ నుంచి లండన్ వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కొచ్చింది అనమాట ఆ వాచ్. మా హస్బెండ్కి గిఫ్ట్గా ఇచ్చింది, వాళ్ళ మామయ్యకి ఉండేది. ఈయన ఏం చేశారంటే ఇంకొకరికి గిఫ్ట్ చేసేసారు ఆయన పెట్టుకోనని చెప్పేసి. అలా పోయింది ఆ వాచ్, సరేనా. అది అందులో కూడా ఎయిటీన్ క్యారెటే యూజ్ చేస్తారండి, వాచెస్ చేస్తారు కదా, అది ఎయిటీన్ క్యారెటే. ఈ ఇప్పుడు మీకు ఎయిటీన్ క్యారెట్ అంటే ఏందని తెలిసిపోయింది కదా. ఆ తర్వాత వచ్చి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే gold యొక్క ప్యూరిటీ తెలుసుకోవాలి. ఆ రోజు రేట్ను మనం ఎలా చేయాలి అది కూడా చెప్తాను. gold యొక్క ప్యూరిటీ తెలుసుకోవాలంటే ఏమంటే ఈ మధ్యకాలంలో గోల్డ్లో నైన్ వన్ సిక్స్ అని వేస్తున్నారు. మనం వెళ్ళగానే ఏం చేస్తాం, నైన్ వన్ సిక్స్ ఉందా అని చూస్తాం, ఉంది, ఓకే ఇది మంచి గోల్డే తీసుకుందామని చెప్పేసి తీసుకుంటున్నాం, సరేనా. అలా తీసుకోకూడదు. కొన్ని సమయాలు ఏమంటే ఈ షాప్ వాళ్ళు కూడా నైన్ వన్ సిక్స్ వేయడానికి ఛాన్సెస్ ఉంది. దాంతోపాటు మళ్ళీ మనం ఏం గమనించాలంటే బిస్, బిఐఎస్ బిస్ హాల్ మార్క్ ఉందా, అది మెయిన్ చూడాలి. బిస్ హాల్ మార్క్ లేకపోతే అది కాదు, ప్యూరిటీ అయింది కాదు, వీళ్ళేదో వేసారని మనం అర్థం చేసుకోవాలి, సరేనండి. పక్కనే ఉంటుంది ఒక సింబల్ వేసి B I S B I S hallmark number అన్నీ వేసి ఉంటారు. ఇది ఎవరంటే ఇండియన్ గవర్నమెంటు. ఈ బిస్ అనేది ఒక సంస్థే కదా, బిస్ అంటే బ్యూరో ఇండియన్ స్టాండర్డ్స్ అనుకుంటానండి. ఇండియన్ గవర్నమెంట్ వచ్చి ఒక సంస్థని స్థాపించింది అనమాట. స్థాపించేసి ఏం చేస్తుంది అనమాట, ఈ gold అన్నీ తయారు చేస్తారు కదా, అప్పుడు అక్కడికి పంపిస్తారు. పంపించేసి వీళ్ళు ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ అని చెప్తున్నారు, నిజమేనా మీరు చెక్ చేయండి అని ఆ సంస్థకి పంపిస్తారు. వాళ్ళు వచ్చేసి ఫుల్ చెక్ చేస్తారు. చెక్ చేసేసి అవును ఇది ఉంది, ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంది అని చెప్పేసి, లేకపోతే ట్వంటీ టూ క్యారెట్లో నైన్ వన్ సిక్స్ ప్యూరిటీగానే ఉంది, ఏమీ కలపడం లేదు అన్నట్లయితే వాళ్ళు ఆ ముద్ర వేసేసి హాల్ మార్క్ వేసి ఇచ్చి పంపిస్తారనమాట. ఇదే సరేనా బిస్ అంటే. ఇది చూడాలి మనం, ఈ హాల్ మార్క్ అనేది ఉందా చూడాలి. ఒక్క నైన్ వన్ సిక్స్ చూసేసి తీసుకొని రావడం కాదు, ఇది ఉందా అని మనం చెక్ చేసుకోవాలి. అలా ఉన్నట్లయితే వాళ్ళు కరెక్ట్గా ఉంది, కరెక్ట్గానే ఇస్తున్నానా అని అర్థం. హాల్ మార్క్ లేకపోతే వాళ్ళు మనల్ని చీట్ చేస్తున్నారని అర్థం. హాల్ మార్క్ లేని నగల్ని అసలు తీసుకోకండి. మనమేం ఊరికే తీసుకోవట్లేదుగా, ఆ షాప్లో వాళ్ళు వచ్చి ఒక పది పైసలు కూడా మనకి తగ్గించరు కదా, వాళ్ళు చెప్పిన అమౌంటే మనం ఇవ్వాలి. బాగా బార్గెయిన్ చేస్తే తెలిసిన వాళ్ళంటే కొంచెం తగ్గిస్తారు, కొత్త వాళ్ళు వెళ్తే అసలు తగ్గిస్తారు. అందువలన మనం ఎందుకు అలా వదులుకొని రావాలి, ఇవన్నీ చెక్ చేసుకొని తీసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు మనం షాప్కి వెళ్తున్నాం, gold షాప్కి వెళ్తే అక్కడ ఒక బోర్డు మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఈరోజు వన్ గ్రామ్ యొక్క కాస్ట్ వచ్చి ట్వంటీ ఫోర్ క్యారెట్ ఇంత, twenty two carat nine one six ఇంత రేటు, eighteen carat ఇంత రేటు అని ఉంటుంది. ఆ బోర్డుని మనం ఒకసారి వెళ్ళగానే చూడాలి. చూస్తేనే కదా మనకి తెలిసిద్ది వీళ్ళు చెప్పేది నిజమేనా అబద్ధమేనా అని తెలుస్తుంది అనమాట. తెలిసినప్పుడు మనం ఏం చేయాలి, అక్కడ పోతూ ఉంటుంది. ఊరికే ఎగ్జాంపుల్కి చెప్తున్నా, సెవెన్ థౌజండ్ అని పోతూ ఉంటుంది. సెవెన్ థౌజండా, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ యొక్క కాస్ట్ వచ్చి సెవెన్ థౌజండ్. ఇప్పుడు నేను వచ్చి ట్వంటీ టూ క్యారెట్ కొంటున్నాను నైన్ వన్ సిక్స్. దాని కాస్ట్ తెలుసుకోవాలంటే నేనేం చేయాలంటే ట్వంటీ టూ క్యారెటే కదా మనం కొనేది, ఇంటూ అక్కడ కాస్ట్ ఎంత వేశారు, సెవెన్ థౌజండ్ వేశారు. Twenty two into seven thousand వేసుకొని బై ట్వంటీ ఫోర్ వేసుకోవాలి. వేసుకొని మీరు క్యాల్కులేషన్ వేసినట్లయితే వన్ గ్రామ్ యొక్క కాస్ట్ మీకు వచ్చేసిద్ది. ఎంత ఉంటుంది వన్ గ్రామ్ యొక్క కాస్ట్ అంటే, కళ్ళు కనిపించమండి, చిన్న లెటర్స్ కళ్ళజోడు పెట్టుకోవాలి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి సెవెన్ థౌజండ్ అనుకోండి, అప్పుడు ట్వంటీ టూ క్యారెట్ ఎంత ఉంటుందంటే six thousand four hundred and sixty rupees ఉంటుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్లో ప్యూర్ gold ఉంది కాబట్టి సెవెన్ థౌజండ్ ఫిక్స్ చేశాడు. ఇది నేను ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నా మీకు, సరేనా? సెవెన్ థౌజండ్ అని ఫిక్స్ చేశాడు. ఇక్కడ ట్వంటీ టూ క్యారెట్లు వచ్చి నైన్ వన్ సిక్సే కదా ఉంది, అప్పుడు తగ్గింది కదా, దానివల్ల six thousand four hundred and sixty rupees. ఇప్పుడు eighteen carat చూస్తే seventy five percentage gold, twenty five percentage metals కలిసి ఉన్నాయి. అప్పుడు దాని రేట్ ఎంత అని తెలుసుకోవాలంటే అదేవిధంగానే eighteen into one gram cost seven thousand కదా ట్వంటీ ఫోర్ క్యారెట్, ఆ సెవెన్ థౌజండ్ వేసుకొని బై ట్వంటీ ఫోర్ వేసుకోండి. వేసుకొని చూసారంటే మీకు ఎంత వచ్చిందంటే ఎయిటీన్ కే అయితే five thousand two hundred and fifty rupees వచ్చింది. ఎంత? Eighteen carat gold one gram వచ్చి five thousand two hundred and fifty rupees వచ్చింది. తగ్గింది కదా. ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే seven thousand, twenty two carat అంటే six thousand something, eighteen carat అంటే ఫైవ్ థౌజండ్ సంథింగ్ తగ్గుతూ వస్తుంది కదా రేటు. అది మనం చూసుకొని మనం ఎన్ని గ్రామ్స్ కొంటున్నామో అది మనం లెక్కేసుకొని వాళ్ళకి ఇవ్వచ్చు. ఒక్కోసారి వాళ్ళు తిలుములు చేస్తూ ఉంటారు, చీట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు తెలిసిపోయింది కదా ఈ వీడియో చూడగానే, ఓ ఇలా అన్నీ చేసుకోవాలా అని మీరు క్యాలిక్యులేషన్స్ వేసుకోండి. వేసుకొని ఒక గ్రామ్కి ఇంత, అప్పుడు టెన్ గ్రామ్స్కి ఎంత, లేకపోతే ట్వంటీ గ్రామ్స్కి ఎంత క్యాలిక్యులేట్ చేసుకొని వేసుకొని ఆ మనీని పెట్టేసి ఆ తర్వాత మనం ఇంతటితో ఇస్తే సరిపోయిద్దా? సరిపోదు. వాళ్ళు వచ్చేసి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, జిఎస్టీ అవన్నీ వేస్తారు కదా, ఆ అమౌంట్ చెప్తారు. ఆ అమౌంట్ కూడా ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలని లాస్ట్ వీడియోలో చెప్పాను, అది కూడా చూసుకోండి. వాళ్ళు చీట్ చేస్తున్నారా కరెక్ట్గా వేస్తున్నారని. ఇప్పుడు మనల్ని ఎవరు చీట్ చేయలేరు. ఇంకొక విషయం వచ్చేసి కొంతమంది ఒక జ్యువెలరీ చూస్తారు, బాగుంది అని చెప్పేసి తీసుకొని వస్తూ ఉంటారు. అందులో నైన్ వన్ సిక్స్ ఉందా లేకపోతే కరెక్ట్గా ఉందా ఇవన్నీ చెక్ చేయరు. ఒక్కోసారి eighteen carat గోల్డ్ని కూడా మన నెత్తిన కడతారు. మనం అక్కడ చూసుకోకుండా గబగబ తీసుకొని వెళ్ళామనుకోండి, మనీని పే చేసి ఆ తర్వాత మనం ఏం చేస్తాం చెప్పండి. అక్కడ వచ్చి twenty two carat అని కూడా వేస్తారు ఒక్కోసారి బిల్లులు. బిల్లుని మనం చెక్ చేసుకోవాలి, ఎయిటీన్ ఉందా ట్వంటీ టూ ఉందని అన్నీ క్షుణ్ణంగా అక్కడే చూసుకోవాలి. చూసుకొని తప్పేసినట్లయితే మనం ఇచ్చేసి అక్కడే కరెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం ఒక gold తీ వస్తువుని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఇప్పుడు మీకు twenty four carat అంటే ఏంటి, twenty two carat అంటే ఏంది, eighteen carat అంటే ఏంది, అన్ని విషయాలు తెలిసినాయి కదా. ఇంకా మీద మీకు డౌట్స్ రావు, అందుకనే క్లియర్గా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే ఇంకొన్ని రోజుల్లో నైన్ క్యారెట్లోనే gold జ్యువెలరీ చెయ్యాలంటున్నారని ఒక న్యూస్ పోతా ఉందండి. నైన్ క్యారెట్ అంటే ఏముంటుంది gold కదా, చాలా తక్కువ ఉంటుంది అందులో gold అనేది, మెటల్స్ ఎక్కువ ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు eighteen carat చూస్తేనే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ గోల్డే ఉంది. అప్పుడు నైన్ క్యారెట్లో ఎంత ఉంటుంది చూడండి, చాలా తక్కువ ఉంటుంది కదా. అలా అని ఒక టాక్ పోతూ ఉందండి. మరి ఏమైంది తెలియలేదు. మనం కష్టపడి పైసా పైసా కూడబెట్టుకొని అంటే దాచిపెట్టుకొని వెళ్ళి gold కొనేటప్పుడు ఈ విషయాలన్నీ తెలియలేదనుకోండి, ఏది పడితే అది తెచ్చుకుంటూ ఉంటారు చాలామంది. gold ప్యూరిటీ లేనివి కూడా మన నెత్తిన కడుతూ ఉంటారు. ఈ చిన్న చిన్న షాపులు వెళ్ళారంటే అంత ప్యూరిటీ ఉండదు. ఇప్పుడు ప్రతి ఒక్క చోట నైన్ వన్ సిక్సే అమ్మాలని గవర్నమెంట్ ఆర్డర్స్ జారీ చేసింది. ఉన్నా కూడా మనం ఈ హాల్ మార్క్ ఉన్న ఇవన్నీ చెక్ చేసి కొనుక్కోవటం మంచిది. మనం పెద్ద షాపులో ఎంత అమౌంట్ కడుతున్నామో చిన్న షాప్లో కూడా అదే అమౌంట్ కడతాము. ఇక్కడ ఏమంటే జిఎస్టీ తీసుకోరు, అక్కడ జిఎస్టీ తీసుకుంటారు. ఈ మధ్య చెప్తున్నారు జిఎస్టీ ఇక్కడ కూడా కట్టాల్సి వచ్చిందని, మరి వచ్చిందా లేదా తెలియదు. మనం ఇన్ని పే చేసేటప్పుడు మనం కరెక్ట్గా ఉందా మనం వస్తువు కానీ మనం చూసుకోవాలి కదండి. ఇదే ఈరోజు వీడియో. వీడియో చూడండి, నిన్న పెట్టిన వీడియో ఎలక్షన్ రోజు మర్చిపోయి పెట్టేశాను, ఎవ్వరే చూడలేదండి. ఇప్పుడు ఒక వీడియో చేయాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటుంది. ఆలోచించి ఆలోచించి తలనొప్పే వస్తుందండి నిజంగా. అలా కష్టపడి చేసే వీడియోని చూడలేదనుకోండి, చాలా తక్కువ వ్యూస్. ఏంటి వన్ కేక్ పోయిందంటే అసలు ఏమన్నా ఉంటుందండి చెప్పండి. చాలా కష్టం కదండి వీడియో చేసే వాళ్ళకి. ప్లీజ్ చూడండి, సరేనా? సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.